Hello friends, good morning, welcome back to my channel. So పొద్దున్నే లేచేసామండి. టైం వచ్చేసి 7:30 అలా అవుతుంది. ఇంకా నిన్న నేను కోన్ పెట్టుకున్నాను కదా, సో కోన్ అయితే మంచిగా పండిందండి. నాకు డిజైన్స్ అయితే పెట్టుకోవడం రాదు, సో ఇలా పెట్టుకున్నాను. అండ్ స్నానం కూడా కంప్లీట్ అయిపోయింది, వెళ్దాం అనేసి అనుకుంటున్నాము. సో సిస్టర్ ఎంగేజ్మెంట్ అండి, మా పెద్దమ్మ వాళ్ళ కూతురుది. సో అందుకనేసి పొద్దున్నే వెళ్తున్నాం. బట్ మార్నింగ్ నుండి వర్షం అయితే కురుస్తూనే ఉంది. అసలు చిన్నగా కూడా కాదండి, చాలా పెద్ద వర్షం అయితే పడుతుంది. ఇంకా ఏమవుతుందో తెలియదు. అందుకే ఫస్ట్ ఇంకా నేను నా బర్త్డే రోజు వేసుకున్న అవుట్ఫిట్ వేసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఇప్పుడైతే నార్మల్గా ఈ అవుట్ఫిట్ వేసుకున్నాను. ఇది కూడా మీషోలోనే తీసుకుని ఉన్నాను. సో ఇప్పుడైతే ఇంకా రెడీ అయిపోయి వెళ్ళాలి. అక్కడికి వెళ్ళినాక నేను డ్రెస్ చేంజ్ చేసుకుంటాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూగా చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఈరోజు. Thank you. ఇంకా నిన్నటి వ్లాగ్లో అయితే కోన్ పెట్టుకున్నాను కదండి. సో ఇట్లా డిజైన్ అయితే పెట్టుకున్నాను. నాకు ఈ డిజైన్ చాలా ఇష్టం. నేను రెగ్యులర్గా వేసుకున్నప్పుడల్లా ఇదే వేసుకుంటాను. సో ఈ ఫ్లవర్స్ వస్తే నాకు బాగా నచ్చుతుంది అనమాట. అండ్ ఫ్రంట్ సైడ్ ఏదో ఒకటి అలా వేసుకున్నాను టైంపాస్గా. నాకు అంతగా ఫ్రంట్గా నచ్చదండి. అంటే మనం ఎప్పుడైనా కోన్ పెట్టుకున్నప్పుడు బ్యాక్ సైడే మంచిగా కనిపిస్తుంది కదా, సో అందుకే నేను దాని మీద కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి వేసుకుంటాను అనమాట. ఇంకా బయటకు వచ్చేసాము. ఆటో కోసం చూస్తుంటే ఈ పూలాంటి కనిపించింది. ఇంకా పూలు తీసేసుకున్నారు అమ్మ ఉండి చిన్నక్క. సో మల్లెపూలు అయితే మంచిగా ఫ్రెష్గా, అంటే స్మెల్ బాగా వస్తాయి కదా, అందుకనేసి ఫ్రెష్గా ఉన్నాయి అనేసి తీసుకున్నాము. సో ఇంకా మా దగ్గర ఉండే చెట్లో ఇంకా రోజ్ ఫ్లవర్స్ ఉంటే అవి కూడా తీసుకున్నాం అనమాట. మంచి స్మెల్గా అనిపించింది అది. చాలా రోజుల తర్వాత మల్లెపూలు అనిపించింది. బట్ ఇంకా నేను తీసుకోలేదండి, నా డ్రెస్ మీదకి ఇంకా సూట్ అవ్వదు అనేసి ఇంకా నేను తీసుకోలేదు. అమ్మ వాళ్ళు తీసుకున్నారు. చాలా లేట్ అయిపోయింది అసలు. మేము బయటకు వచ్చి హాఫ్ అన్ అవర్ 1 అవర్ అయినా కూడా ఒక్క ఆటో కూడా మాకు కనిపించలేదు అనమాట. ఇంకా లాస్ట్కి అయితే ఇంకా దొరికేసింది చాలా టైం తర్వాత కూడా.
ఇంకా వెళ్తున్నాము.
పొద్దున్నే కదా, ఫ్రెష్గా గాలి మస్తు అనిపించిందండి. చాలా డేస్ తర్వాత పొద్దున ఇంత మార్నింగ్ మార్నింగే వెళ్ళడం మంచిగా అనిపించింది. ఒక పక్క మబ్బులు మబ్బులుగా ఉంది, ఇంకా వర్షం పట్టే అంటే పడే సిచ్యువేషన్లో ఉందన్నమాట. మంచిగా అనిపించింది. ఇంకా వచ్చేసామన్నమాట. ఇక్కడ రాగానే వంటలు అయితే స్టార్ట్ చేసేసారు. సో అంటే వెజ్జే ఉంటుంది మా సైడ్ అయితే. మేము ఎంగేజ్మెంట్కి వెజ్లోనే చేస్తాము.
వెజ్.
కొన్ని చోట్ల కూడా నాన్ వెజ్ ఉంటుంది. బట్ మేమైతే మాకు ఫస్ట్ నుండి ఇంతే అండి, మేము వెజ్జే చేస్తాము. సో ఫస్ట్ బీరకాయ కర్రీ అండ్ అలసందలుతోని ఇట్లా కర్రీ చేశారనమాట. ఇంకా నేను కర్రీస్ ఏంటో కూడా చూపిస్తాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేస్తున్నాడు అంకుల్. అండ్ ఇక్కడ సాంబార్ ఇవన్నీ పెట్టేశారనమాట. ఇంకా ఇటు సైడ్ పక్క పాలకూర పప్పు కూడా చేశారు. సో ఇది మా అత్తమ్మ వాళ్ళ ఇల్లు అండి. సో అత్తమ్మ వాళ్ళ ఇంట్లో వంటలు చేస్తున్నారు. కొంచెం మంచిగా ప్లేస్ ఎక్కువగా ఉంటుంది. అండ్ వర్షం పడే సిచ్యువేషన్లో ఉంది కదా, బయట పెడదామన్నా కూడా టైంకి వర్షం పడితే మళ్ళీ ప్రాబ్లం అయిపోద్దని ఇంకా ఇంటి ముందు ఇంకా మంచిగా రేకులు ఉంటాయి కదా, దాని కింద వంటలు అయితే చేస్తున్నారు. సో ఇదైతే పాలకూర పప్పు అనమాట. సో ఇంకా అన్నీ కొన్ని ఇంకా స్టార్ట్ చేయలేదు, కొన్ని అయితే ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయ్యే స్టేజ్లో ఉంది. సాంబార్ అయితే ఇంకా అయిపోయిందనమాట. సో కొన్ని రెసిపీస్ అయితే ఇంకా చేయడం స్టార్ట్ చేయలేదన్నమాట. సో ఇంకా ఇవి వంటలు ప్రాసెస్ ఇట్లా జరుగుతుంటే మార్నింగ్ ఇంకా టిఫిన్కి ఉప్మా అయితే చేశారు. సో ఉప్మా అయితే తింటున్నాను నేను. మార్నింగ్ ఇంకా ఏం తినలేదండి మేము వెళ్ళేటప్పుడు. అమ్మ వాళ్ళు అయితే కొంచెం తిన్నారేమో, టిఫిన్ చేశారేమో, నేను మాత్రం ఇంకా తినలేదు. ఇంకా అక్కడికి వెళ్ళాక ఉప్మా తినేసాను అనమాట. సో కొంచెం బాగుంటుంది, లేకపోతే ఇంకా నీరసంగా అనిపిస్తుంది కదా, మళ్ళీ టైం తినేసరికి టైం అయిపోతుంది అనేసి ఇంకా తినేసి ఇంకా ఈ కర్రీస్లో వేయడానికి పప్పులు ఉంటాయి కదా, కాజు అండ్ మిక్సీ చేసుకునేవి పల్లీలు, నువ్వులు, గసగసాలు ఇవి ఉంటాయి కదా, అవి మిక్సీ పడుతున్నాను అనమాట నేను. సో ఇంకా ఆల్మోస్ట్ కర్రీస్ రెడీ అయిపోయాయి. లాస్ట్ ఇంకా ఇవి పౌడర్ వేస్తే సరిపోతుంది అట్లా ఉండే స్టేజ్లో ఇంకా మిక్సీ అయితే పడుతున్నాను. అప్పటిదాకా కరెంట్ లేదండి. మార్నింగ్ ఫుల్గా వర్షం పడడం వల్ల ఇంకా కరెంట్ అయితే చాలా టైం తీసేశాడు. అందుకనేసే ఇంకా లాస్ట్ మినిట్లో ఇవి పడుతున్నాను అనమాట. ఈ తినే అండి పెళ్లి కూతురు, మా పెద్దమ్మ వాళ్ళ కూతురు, నాకు సిస్టర్ అవుతుంది. సో రెడీ అయిపోయింది. ఫస్ట్ అయితే ఈ లంగావోణిలో రెడీ అయిందనమాట. సో అంటే నెక్స్ట్ పెళ్ళికొడుకు వాళ్ళు చీర పెట్టిన తర్వాత శారీలో రెడీ అవుతారు కదా, ఫస్ట్ అయితే లంగావోణి మీద ఇట్లా మంచిగా రెడీ అయిపోయింది. అందరం ఇంకా వచ్చేసామన్నమాట, మా గ్యాంగ్ అందరం ఇంకా ఉన్నాం అక్కడ. సో మా వదినలు అందరూ ఉన్నారు. సో ఇంకా లాస్ట్ మినిట్లో ఇంకా బయటికి వెళ్దామనే స్టేజ్లో నేను ఇంకా వీడియో తీస్తున్నాను అనమాట. సో ఫొటోసు, వీడియోస్, మనం ఎంగేజ్మెంట్ అయినా పెళ్ళైనా మన ఆడవాళ్ళకి ఫొటోసు వీడియోస్ ఎక్కువగా కావాలి కదా. సో ఇంకా నేనైతే వీడియోస్ కవర్ చేసుకుంటూ ఇట్లనే ఉన్నాను అనమాట. ఇంకా గంధం పెడుతున్నారు, ఖచ్చితంగా పెట్టాల్సిందే, కుంకుమ గంధం ఇవన్నీ కంపల్సరీగా ఉండాల్సిందే కాబట్టి పెడుతున్నారు. ఇంకా ఇవన్నీ ప్రిపరేషన్స్ అయితే అయిపోతున్నాయి. బయటకు అయితే తీసుకెళ్ళడానికి ఇంకా అన్నీ చూస్తున్నారు. నాకైతే ఇట్లా సోపులు ఇవి పెడతారని తెలియనే తెలియదండి, ఫస్ట్ టైం చూస్తున్నాను నేను కూడా. సో ఇంకా వీడియో తీస్తున్నాను కాబట్టి ఇవన్నీ నాకు తెలుస్తున్నాయి, లేకపోతే ఈ టైంకి మనం ఎక్కడనో చిల్లింగ్ అవ్వుకుంటూ ఉంటాం కాబట్టి నాకు తెలియనే తెలియదు. సో మా వదిన అండ్ మా అక్క చూసారా, వీడియో ముందుకు వచ్చేసి మంచిగా స్టిల్స్ ఇస్తున్నారు అనమాట. వాళ్ళు ఎంజాయ్ మంచి మూడ్లో ఉన్నారు. అందుకనేసి ఇంకా అట్లా తీసాను అనమాట వీడియో. సో ఇంకా బయటకు వస్తున్నారనమాట అందరూ. ఒక్క పట్టాన కరెక్ట్గా ఉండరనమాట, ఒక్కొక్కరు ఒక్కొక్క చోట్ల ఉంటారు, అందుకే కరెక్ట్గా రావట్లేదు వీడియో. సో మా అమ్మ శారీ అయితే నేను చూపెట్టలేదు కదండి, అమ్మ తీసుకున్నది నేను ప్రీవియస్గా చూపించిన, అంటే ప్రీవియస్గా శారీస్ అయితే చూపించాను, అందులో శారీ అనమాట. చాలా బాగా సెట్ అయింది మా అమ్మకి. అండ్ మా అక్క శారీ వచ్చేసి తను ఆన్లైన్లో తీసుకుందనమాట, అంటే వెబ్సైట్లో, ఏదో వెబ్సైట్లో తీసుకుంది. సో ఇంకా శారీస్ డీటెయిల్స్ అయితే నేను ఇవ్వలేనండి, అన్ని షాప్స్లో మనం తీసుకుంటాం కదా అట్లా. సో ఇక్కడైతే మంచిగా ఒక గ్రూప్ ఫోటో అనమాట. ఇంకా పెళ్ళికొడుకు వాళ్ళు వచ్చేసారు. ఇంకా బయటికి వెళ్ళే టైంకి పెళ్ళికొడుకు వాళ్ళు అయితే వచ్చేసారు. కరెక్ట్ టైం, అసలు మంచి టైంలో అయిందండి, కొంచెం లేట్గా కాకుండా అండ్ ముందుగా కాకుండా కరెక్ట్ టైంలో అయింది అనిపించింది. ఇది మా అన్నయ్య వాళ్ళ కొడుకులు అనమాట. సో ఇద్దరు ట్విన్స్ లాగా డ్రెస్సెస్ వేసుకున్నారు, భలే అనిపిస్తుంది, అందరం మంచిగా అనిపిస్తుంది. సో ఏదైనా అకేషన్ అయితే నాకైతే భలే అనిపిస్తుంది అసలు, అందరం కలుసుకోవచ్చు కదా, మంచిగా ముచ్చట్లు అవన్నీ ఉంటాయి కాబట్టి నాకు బాగా అనిపిస్తుంది. అండ్ నేను బర్త్డేకి వేసుకున్న డ్రెస్సే వేసుకున్నానండి, because నేను టైలర్ దగ్గర ఇచ్చిన శారీస్ మా పిన్ని కుడుతుందని చెప్పిన కదా, తను అందిరనమాట, అందుకనేసి ఇంకా డ్రెస్ అయితే వేసుకున్నాను. సో అది నేను మీషోలో తీసుకున్నాను. సో ఇంకా పెళ్లి కూతుర్ని అయితే తీసుకెళ్తున్నారు. ఇంకా లంగా ఓణిలో ఫస్ట్
ఇంకా ఫస్ట్ అయితే ఈ పూజ చేసిన తర్వాత ఇంకా శారీ అయితే కట్టుకుంటుంది. సో ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోయిందండి. చాలా చాలా అసలు ఆ రోజు వర్షం పడింది కదా, సో వర్షం పడితే కొంచెం చల్లగా ఉంటుంది అని మేము ఎక్స్పెక్ట్ చేసాము. బట్ కొంచెం సేపు తర్వాత చాలా బీభత్సంగా ఎండ అయితే స్టార్ట్ అయిపోయింది. అసలు ఆ ఎండ మరీ లేదండి, బట్ ఉక్కగా చాలా ఉక్కగా ఉండే, అసలు తట్టుకోలేకపోయామన్నమాట మేము. ఇంకా లైట్స్ కింద ఉండే వాళ్ళకైతే ఇంకా ఘోరంగా ఉంటుంది కదా, చెమటలే చెమటలు అసలు ఘోరంగా.
అనిపించింది. అండ్ ఇదైతే పెళ్లి కూతురి బ్లౌజ్ అండ్ శారీ అయితే చూపిస్తున్నాను. సో అబ్బాయి వాళ్ళు పెడతారు కదా, సో బ్లౌజ్కి అయితే మంచిగా మగ్గం వర్క్ అయితే చేపించారు. బార్డర్లో శారీ బార్డర్లో ఏమొచ్చిందో అది చేపించారనమాట. సపరేట్గా క్లాత్ తీసేసుకొని మంచిగా ఇంకా రెడీ అవుతుంది ఇప్పుడు. సో శారీ వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ శారీ అండి, పట్టు శారీ అనమాట. చాలా బాగా వచ్చింది కలర్ కాంబినేషన్. సో ప్యారెట్ గ్రీన్కి మంచి మెరూన్ కలర్ అనమాట. బ్లౌజ్కి ఇట్లా బీడ్స్ వేస్తే నాకు చాలా ఇష్టం, మంచి గ్రాండ్ లుక్ వస్తుంది కదా. సో నాకు భలే అనిపిస్తుంది అట్లా. ఎన్ని వేల చీరలు కొన్నా మనం 10-20 వేల చీర కొన్నా కూడా దానికి బ్లౌజ్ మంచిగా లేకపోతే ఆ లుక్కే పోతుంది కదండి. అండ్ ఫిట్టింగ్ వైజ్ కూడా చాలా బాగుంటేనే ఇంకా మనకు ఆ లుక్ వస్తుంది. సో మంచి కడ్డీ బార్డర్ వచ్చింది. సో ప్యారెట్ గ్రీన్ కలర్, మనకి గ్రీన్ కలర్కి ఏ పేరు పెట్టాల్సిన అవసరం లేదు, అది శుభం. మనం ఏ ముహూర్తాలకి మంచి మంచి శుభకార్యాలకి ఆ కలర్ కడితే మంచిదని అంటారు కదా. సో
ఇంకా శారీ అయితే బాగుందన్నమాట. ఇంకా హడావుడిగా అందరూ కలిసి రెడీ చేస్తున్నారు, 5 మెంబర్స్ అట్లా. లేకపోతే అయ్యగారు అట్లా పిలుస్తున్నాడు ఇంకా మైక్లో రావాలి రావాలి అనేసి. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసాం. అప్పటికైనా కూడా మంచిగా సెట్ అయిందనమాట. శారీ అన్నీ సెట్ అయిందనమాట. మంచిగా పర్ఫెక్ట్గా కట్టేశారు. మనము ఎంత హడావిడిలో ఉన్నా కట్టే వాళ్ళు ఉంటేనే కొంచెం మంచిగా అనిపిస్తుంది, లేకపోతే ఇంకా టెన్షన్ టెన్షన్ అనిపిస్తుంది. సో ఒక 10 సార్లు కట్టి విప్పడం చాలా కష్టం అనిపిస్తుంది కదా, ఒకటేసారికి మంచిగా కట్టేశారు. సో చూసారా ఎంత బాగా కట్టేశారో. ఇంకా పెళ్లి కొడుకు అండ్ పెళ్లి కూతురు ఇప్పుడు పూజ చేస్తారు. ఒకటే ఫ్రేమ్లో బాగుంది కదా ఇది. సో ఇంకా పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇద్దరు కలిసి ఇంకా స్టిల్స్ ఫొటోస్ దిగుతారనమాట. సో ఇప్పుడైతే ఇద్దరు కలిసి అయితే పూజ చేస్తారు. సో ఇంకా మేమైతే వంటల కాడికి అయితే వెళ్ళిపోయామన్నమాట. నేను కాసేపు వంటలు అట్లా సర్దుతూ ఉంటానంట, నేనే వడ్డించాను అనమాట. సో ఎవరు లేరు ఆ టైంకి, అందుకే నేనే వడ్డించాను. సో పాపం వీళ్ళైతే చాలా చెమటలు ఆ టైంకి. సో ఈ వ్లాగ్ అయితే నేను ఇప్పటితో ఎండ్ చేస్తున్నానండి. ఎందుకంటే నెక్స్ట్ ఇంకా 10 మినిట్స్ వీడియో ఉంది, ఇంకా నేను అది షేర్ చేస్తే పెద్ద లాంగ్ వీడియో అయిపోతుంది అనేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఏం తిన్నాము ఏంటి స్పెషల్స్ అనేటివి. అండ్ డ్యాన్సులు చిల్అవుట్లు అన్నీ ఉన్నాయన్నమాట. ఖచ్చితంగా మిస్ కాకండి. Thank you for watching.